Vizianagaram జిల్లా nellimarlaలోని venkanna ఆలయంలో ఘనంగా ఆకాశ దీపం నిర్వహించారు. స్థానిక శ్రీరామనగర్ కాలనీలో గల వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఆకాశ దీపారాధనను ఘనంగా నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. కార్తీక మాసాన్ని పురస్కరించుకుని ప్రతిరోజు వివిధ కార్యక్రమాలను దేవాదాయ నిర్వాహకులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఇందులో భాగంగా నిర్వహించిన ఆకాశ దీపారాధన కార్యక్రమాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించామని అన్నారు. ప్రముఖ సంగీత కళాకారులు కాళీప్రసాద్ బృందంచే శ్రీరామ సంకీర్తన నిర్వహించామని నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. కేవీఆర్ దత్తు, spoorthinews, Vizianagaram. వెలుగు వివోఏలకు మూడు సంవత్సరాల కాలపరిమితి సర్కులర్ను వెంటనే రద్దు చేయాలని, నాలుగు నెలల బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కలెక్టర్ కార్యాలయం వద్ద ఉద్యోగ సంఘ నాయకులు ధర్నా చేశారు. srikakulam జిల్లా గౌరవ అధ్యక్షుడు అల్లు మహాలక్ష్మి, సిఐటియు జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు సిహెచ్ అమ్మునాయుడు, తేజేశ్వరరావు, జిల్లా ఉపాధ్యక్షులు నాగమణి, యూనియన్ అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం ప్రభావతి, అసిర్నాయుడుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. భాగ్యారెడ్డి, spoorthinews, Tekkali.
వెంటనే చెల్లించాలి. వివోఏల బకాయిల వేతనాలు వెంటనే చెల్లించాలి. మూడు సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలి. రాష్ట్ర ప్రభుత్వం వెంటనే సమస్యల పరిష్కారం చేయాలి.
Please like, share, subscribe our channel.